Hi friends, welcome to Vantalakka kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చేపల కర్రీ. చేపల కర్రీ కోసం ఏమేమి కావాలో అన్నీ చూసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్, కొబ్బరి, టమాటాలు, ఎర్రగడ్డ, పచ్చిమిర్చి. ఇప్పుడు స్టవ్ మీద లోతైన పాత్ర పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకోవాలి. చెక్క, లొంగ, ఇలాచి వేసుకోవాలి. ఒక పచ్చిమిర్చి, ఎర్రగడ్డ వేసేసుకున్న తర్వాత బాగా ఫ్రై అవ్వాలి. ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకుందాం. ఇప్పుడు కలుపుకుందాం. ఇప్పుడు టమాటాలు వేసేసుకోవాలి. మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు టమాటాలు బాగా మగ్గాలంటే తొందరగా సాల్ట్ కొంచెం వేసేసుకుంటే తొందరగా మగ్గిపోతుంది. వేసేసుకొని కొంతసేపు మూత పెట్టేసుకుంటే తొందరగా సాఫ్ట్ అయిపోతాయి టమాటాలు. చాలా సాఫ్ట్గా అయిపోతాయి. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. ఒక స్పూన్ ధనియాల పౌడర్ వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకుందాం. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చేపలు వేసుకుందాం. ఇప్పుడు నెమ్మదిగా కలుపుకోవాలి.
ఇప్పుడు హాఫ్ గ్లాస్ వాటర్ వేసేసుకొని మళ్ళీ బాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాల దాకా మూత పెట్టేసుకొని ఉడకబెట్టేసుకొని కొంచెం గరం మసాలా వేసేసుకోవటమే. వీడియో స్కిప్ అయిపోయింది. కొత్తిమీర వేసేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసేసుకోవటమే. వేడివేడిగా చేపల కర్రీ రెడీ అయిపోయింది. దీంట్లో చేప ముళ్ళు అనేది ఎక్కువగా ఉండదు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you friends.